Hi hello welcome to my channel. ఏంటి ఈరోజు నిమ్మకాయలతో వచ్చాను అనుకుంటున్నారు? ఏం లేదండి, నిమ్మకాయలు ఉన్నాయి, కొన్ని పాడైపోయింది అనమాట. అంటే ఎక్కువ రోజులు ఉండవు కదా, ఫంక్షన్ కోసం తెప్పించారు మా అపార్ట్మెంట్లో వాళ్ళు. వాళ్ళు ఇస్తే నేను అయితే చేస్తాను అనమాట. దీన్ని ఎట్లాగా స్టోర్ చేయాలి అనేసి. మా పాపకైతే నిమ్మకాయ బద్దలు చాలా ఇష్టం అంట. సో సో కొంచెం అవి కట్ చేసుకొని నేనైతే సాల్ట్ వేసి పెట్టి బద్దలు చేసేద్దామని డిసైడ్ అయ్యా. ఎందుకంటే అంత వాటర్ అంత మనం రసం తీసినా కూడా పాడైపోతుంది, అనవసరంగా పాడు చేయడం ఎందుకు. సో అందుకని వాళ్ళు ఇచ్చారు కదా అని చెప్పి నేనైతే ఇలా కట్ చేసుకున్న. పెద్ద కాయ అయితే ఎయిట్ పీసెస్లా కట్ చేసుకోండి, చిన్నదైతే ఫోర్ పీసెస్లా తీసుకోండి. ఏమైనా పాడై ఉంటే పక్కకు పెట్టేసేయండి అనమాట. సో ఇలా ముక్కలన్నీ కట్ చేసేసుకుందాము. చూసారు కదా, ఈ ముక్కలన్నీ కట్ చేసేసాను. ఇప్పుడు దీన్ని ముక్కలు కూడా సన్నగా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. ఇంకా సన్నగా కూడా చేసుకోవచ్చు. ఇవి అయితే ఏంటంటే నేను ఎందుకు వేస్ట్ చేయడం, ఊరికనే మనకు దాచిన ఉండవని చేస్తున్నాను. దీన్ని ఒక బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను ఈ ముక్కలన్నిటిని. ఈ ముక్కలు తీసేసుకుంటున్నా తీసుకుంటే ఇది మనకి సమ్మర్లో చేసుకుంటే చాలా బాగుంటుంది. అంటే ఎండగా ఉన్నప్పుడు ఒక టూ త్రీ డేస్ ఎండ అయితే కావాలి. సో అలా ఎండగా ఉన్నప్పుడు చేసుకోవచ్చు. మనకి ఎప్పుడైనా నిమ్మకాయలు ఎవరైనా ఇచ్చినా లేదంటే తక్కువ కాస్ట్ ఉన్నప్పుడైనా చేసుకోవచ్చు అనమాట. పికిల్స్ అంటే పిల్లలు అంత ఇష్టంగా తినరు. సో ఇలా చేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ఎప్పుడైనా ఊర్లో వెళ్ళినప్పుడు, చాలామందికి ఊర్లు వెళ్తే బస్సులు కార్లు పడవు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది అనమాట. సో పిల్లలకు కూడా మంచిది, కొంచెం అరుగుదల కూడా బాగా వస్తుంది అనమాట. సో ఇలా ముక్కలన్నీ తీసేసుకున్నాక ఇందులో కొంచెం సాల్ట్ వేసుకున్నాను. చూసారు కదా, అంటే సరిపడా సాల్ట్ వేసుకోవచ్చు, ఎక్కువ అవసరం లేదు. అలా అన్నీ కరెక్ట్గా వేసుకుంటే సరిపోతుంది. మీకు తినేదాన్ని బట్టి సాల్ట్ ఎక్కువ తింటానంటే వేసుకోవచ్చు. ఇలా వేసుకుని మిక్స్ చేసేసుకుని ఒక త్రీ డేస్ అయితే ఆ బౌల్లో నేనైతే ఉంచేసానండి. యాక్చువల్గా నా దగ్గర స్టీల్ కంటే కూడా ప్లాస్టిక్ అయితే బెస్ట్. స్టీల్ పులుపు అనేది స్టీల్ తినేసి పాడైపోతాయి. సో నేనైతే ప్లాస్టిక్ అంటే అది మైక్రోవేవ్ సేఫ్ ఉంటాయి కదా, బాక్స్లో పెట్టేశాను. సో చూసారు కదా, త్రీ డేస్ తర్వాత, అంటే త్రీ డేస్ అలా ఉంచేయకూడదండి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. డే బై డే చూసుకుంటూ ఒక్కొక్కసారి పైకి కిందకి కలుపుతూ ఉండాలి. అలా కలిపేసి త్రీ డేస్ తర్వాత నేనైతే ఒక ప్లేట్లో పెట్టేసుకుని ఎండలో పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇలా మొత్తం పెట్టేసుకున్నాక చూసారు కదా, మొత్తం ప్లేట్లో వేసి ఎండలో అయితే పెట్టేశాను. ఇలా టూ త్రీ డేస్ అంటే డైలీ మార్నింగ్ పెట్టడం, ఎండపోయాక మళ్ళీ ఆ బాక్స్లోనే వేసి అలా పెట్టి అలా త్రీ ఫోర్ డేస్ ఎండలో పెట్టేసరికి మనకైతే టేస్టీ టేస్టీగా ఉండే నిమ్మ బద్దలు అయితే స్టా రెడీ అయిపోతే. నేను స్కూల్ టైంలో ఉన్నప్పుడు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మమ్మ అనమాట నిమ్మ బద్దలు చేసి అమ్మేవారు అనమాట. మేము వెళ్ళినప్పుడల్లా పనగట్టుకొని కొనుక్కునే వాళ్ళ ప్యాకెట్లు వన్ రూపీకి ఎయిట్ ఎన్నో ఉండేవి. ఇంకా డబ్బులు పట్టుకెళ్ళాం, కొనుక్కోవడం. చాలా అయితే చాలా ఎంజాయ్ చేసేవాళ్ళం. చూసారు కదా, ఒక టూ డేస్ ఒక రోజు ఎండేసరికి కొంచెం కలర్ చేంజ్ అయినాయి. అలాగే డైలీ ఎండబెట్టేసుకుని మనమైతే బాక్స్లో వేసేసుకుందాము. ఇది కొంచెం ఒక రోజు ఎండింది. సో దీన్ని మళ్ళీ బాక్స్లో పెట్టి మళ్ళీ ఫుల్గా అంటే అది డ్రై అయిపోయే వరకు మన చేతికి అది వాటర్ అంటకుండా ఉండే వరకు మనమైతే పెట్టేసుకోవాలన్నమాట ఎండలో. చాలా అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఇది వీడియో ఎప్పుడుదో తీసాను కానీ మీకు ఎవరికైనా యూజ్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. నాకు టైం కుదరక. చూసారు కదా, ఫైనల్గా మన నిమ్మ బద్దలు రెడీ అయిపోయింది. కరకరలాడుతున్నాయి ప్రజెంట్ అయితే. బాక్స్లో వేసాక మళ్ళీ మెత్తపడతాయి, కానీ ఇది ఏంటంటే ఇప్పుడు ఇలా తింటే ఏంటంటే జ్యూసీ జ్యూసీ పైన గట్టిగా ఉంటుంది, కొరికితే జ్యూస్ వస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.